దాని తర్వాత మిడిల్ ల్యాండ్స్లో ఏముంటుంది, దాని తర్వాత.
దేశీయ విత్తనాల వారసత్వ సంపదను కాపాడుకోవాలంటే అవుననే శాస్త్రీయవేత్తలు అంటున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంతో పాటు ఆదిమ విత్తన సంపత్తిని కాపాడుకుందామని టూరిజంలో ప్రత్యేకతను సంతరించుకున్న లంబసింగిలో శాస్త్ర పర్యావరణవేత్తలు, ప్రజా సంఘాలతో పాటు ST commissioner doctor DVG Shankarrao పిలుపునిచ్చారు. 100, 200 కాదు, కాదు, వ్యవసాయ కళాశాలలో దొరకకపోవచ్చును. ఏకంగా 500 రకాల విత్తనాలు ఒకే చోట ప్రదర్శనకు వేదికగా నిలిపేందుకు కృషి చేసిన సిఫా, వాసన్, ఆర్ఆర్ఏఎన్ సంస్థలను అందరూ అభినందించారు. ఆయా సంస్థల ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లి మండలంలోని లంబసింగిలో అంతర్జాతీయ ఆదిమ విత్తనాలు పండుగ నిర్వహించడంపై గిరిపుత్రులు సైతం ఫిదా అయ్యారు. 500 విత్తనాలతో సిఫా నిర్వహించిన ప్రదర్శనను తిలకించిన అనంతరం ST commission chairman doctor DVG Shankarrao మాట్లాడుతూ, తాను ఏజెన్సీలో పుట్టి పెరిగినా, వైద్య వృత్తి చేపట్టినా, ఎంపీగా సేవలందించినా ఇన్ని రకాల విత్తనాలు ఎక్కడా చూడలేదని, తొలిసారిగా చూడటం చాలా ఆనందంగా ఉందన్నారు. దేశీయ విత్తనాల వారసత్వ సంపదను కాపాడుకోవాలని కోరారు. అందుకు కృషి చేస్తున్న సంస్థల సేవలను చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే అన్నారు. ఆదిమ విత్తన సంపత్తిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. భవిష్యత్ తరాలకు ఆస్తిగా మన విత్తన సంపత్తి మనమే కాపాడుకోవాలని కోరారు. లంబసింగి పంచాయతీ పరిధిలో 12 గ్రామాలను భారతదేశీయ విత్తనాల గ్రామాలుగా తీర్చిదిద్దే కార్యక్రమం అభినందనీయమన్నారు. ఇంతవరకు రసాయన ఎరువులు, క్రిమి
సిఫా సంస్థ ఆధ్వర్యంలో లంబసింగిలో జరుగుతున్న ఈ విత్తన వైవిధ్య విత్తనాల వర్క్షాప్ని ఈరోజు ఆరంభించడం, అదేవిధంగా ఇక్కడ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా మంచి కార్యక్రమం ఇది. చెప్పడానికన్నా ఎక్కువ తెలియాల్సిన కార్యక్రమం. ఎందుకంటే జీవ వైవిధ్యం అన్నది నష్టపోతుంది, మొత్తం గ్లోబ్ అంతా నష్టపోతుంది. 75% జీవ వైవిధ్యాన్ని కోల్పోయినట్టు యుఎన్ లెక్కలు చెప్తున్నాయి. అదేవిధంగా మన ప్రాంతంలో చూసినా సరే చాలా రకాల పంటలు కానీ విత్తనాలు కానీ మాయమవుతున్నాయి. దీనివల్ల మానవాళి ఎంతో నష్టపోతుంది. ముఖ్యంగా ఆ జీవ వైవిధ్యం అంటే ఏదో పెద్ద పెద్ద మాటలు కాకుండా ఆ లోకల్ వంగడాలు కానీ లోకల్ విత్తనాలు కానీ వాటికి ఆ ఎన్విరాన్మెంట్కి అలవాటయ్యే శక్తి ఉంటుంది. అదేవిధంగా మంచి ఫుడ్ సెక్యూరిటీని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడికక్కడ డైవర్సిటీ ఉండి మంచి పోషకాలు అందుతాయి. ఆ రకమైన కార్యక్రమాలు తగ్గడం వల్ల సమాజంలో కూడా జీవనశైలి వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి సమాజానికి కూడా ఇది అవసరమే. ఈ రకమైన వైవిధ్యభరితమైన పంటలు కానీ జన్యు వైవిధ్యమైన జన్యువులు ఉన్న విత్తనాలు కానీ మనం సంరక్షించుకోవడం, ప్రమోట్ చేయడం, ఆ పంటలను ప్రోత్సహించడం చాలా అవసరం. ఆ ప్రజారోగ్య పరంగానే కాకుండా ఆర్థికంగా కూడా ఇది ఉపయోగకరం కావాలి. కావాలంటే దాన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన తీసుకురావాలి, పంటల్ని ప్రోత్సహించాలి. దీనికోసం కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థలను అభినందిస్తూనే అంతకన్నా పెద్ద సాయం ప్రభుత్వం చేయగలదు. కాబట్టి ప్రభుత్వం పరంగా కూడా ఈ రకమైన కార్యక్రమాలకి పూర్తి ఊతం ఇచ్చి వైవిధ్యభరితమైన విత్తనాలని మరింత సంరక్షించే కార్యక్రమాలు, పథకాలు చేపట్టాలని నేను నా కమిషన్ తరఫున కోరబోతున్నాను.
ఈ రోజున లంబసింగ్ ఏరియాలో సేఫా మరియు వాసా ఆర్గనైజేషన్ ద్వారా 2 డేస్ వర్క్షాప్ ముఖ్యంగా సీడ్ మీద జరిగింది, ప్రారంభించడం జరిగింది. దానికి ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దేశంలో ముఖ్యంగా ఈ అరకు పాడేరు ఏరియాలో, లంబసింగ్ ఏరియాలో కొన్ని వందలు విలువైనటువంటి విత్తనాలు ఉన్నాయి. రోజు రోజుకు ఆ విత్తనాలు మరుగైపోతున్నాయి. ఆ విత్తన సంబంధాన్ని మనం కాపాడుకొని ఆ విత్తనాల ద్వారా న్యాచురల్ క్రాప్ కానీ మనం డెవలప్ చేసుకున్నట్లయితే దాని ద్వారా మన ఇండియనైజేషన్ టెక్నాలజీ తోటి ఆరోగ్యం 100 సంవత్సరాల నుంచి 200 సంవత్సరాలు బతకడానికి అవకాశం ఉంది. కానీ ఈ మధ్యకాలంలో ఈ సూపరాలు, యూరియాలు వచ్చిన తర్వాత అధిక రాబడి కోసం పంటలు పండించడం, దానివల్ల షుగర్ వ్యాధులు, బీపీ, అదర్ జబ్బులు రావడం జరిగింది. కానీ ప్రభుత్వము, భారత ప్రభుత్వము, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కాబట్టి సీఫ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ మంచి కార్యక్రమం చేసింది. ఇప్పుడు దగ్గరగా 500 పైనే సీడ్స్ని ఎగ్జిబిషన్ పెడతాం జరిగింది. ఆ ఎగ్జిబిషన్తో పాటు లోకల్ ఉన్న రైతులందరికీ ఫ్రీగా విత్తనాలు సరఫరా చేయడం జరిగింది. ఆ విత్తనాలతో ఈ ఏరియాలో ఆర్గానిక్ పంటలు పండించి ఆ పంటలు వాళ్ళు తిని వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ అధిక రాబడిని మిగతా జిల్లాలకి వాళ్ళు పంచిపెట్టడానికి ఈ యొక్క మెయిన్ ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం జరగడం జరిగింది. కనుక రైతులందరూ పార్టిసిపేట్ చేశారు. మరి ఈరోజు ఇంట్రడక్షన్ ప్రోగ్రామ్ అయిపోయింది. మధ్యాహ్నం వర్క్షాప్ జరుగుతుంది. వర్క్షాప్లో సైంటిస్టులు ఉన్నారు. సైంటిస్టులతో పాటు లోకల్గా ఉన్నటువంటి రైతులు వాళ్ళ అనుభవాలు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్లు, వాళ్ళ రాబడి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు రైతులకి. రేపంతా కూడా లోకల్ ఉన్న రైతులు వాళ్ళ అనుభవాలను పంచుకుంటూ లోకల్ రైతుల మొత్తాన్ని చైతన్యపరచడానికి కోసమే ఈ వర్క్షాపు ఆర్గనైజేషన్ జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.
నేను సంజీవిని ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ సొసైటీ సెక్రటరీగా ఉన్నాను. అలాగే మరి AP state resource person natural ఫార్మింగ్లో పనిచేస్తున్నాం. అయితే ఈరోజు ఇక్కడ సిఫా సంస్థ ఏర్పాటు చేసినటువంటి పాత విత్తనాల పండగ దీనికి రావడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ విత్తనాలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ రాంబాబు అనే రైతు ఇక్కడ తీసుకొస్తే ఆయన దగ్గర సుమారు లేదంటే ఆయన చెప్తున్న 100 రకాలు విత్తనాలు ఆయన దగ్గర ఉండడం అనేది చాలా చాలా సంతోషం. అలాగే మరి లంబసింగి అంటే మన నేషనల్ ఇంటర్నేషనల్గా మనకి పేరు ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ మరి అగ్రి బయోడైవర్సిటీ దీనిలో చూసుకొని మన దేశీ పంటలు దీని గురించి అనేసి మనం ప్రయత్నం చేయాలి. అలాగే దేశీ విత్తనాలు అన్నీ కూడా సంరక్షణ చేయడానికి ఇప్పుడు సంజీవిని తరపున నేను అరకు ప్రాంతంలో సుమారుగా 364 రకాలు సంరక్షణ చేస్తున్నాం. అలాగే మరి సిఫా సంస్థ కూడా మా దగ్గర లాస్ట్ ఇయర్ విత్తన పండుగలో మరి స్టాల్ పెట్టి సుమారు 163 రకాలు ఎగ్జిబిట్ చేశారు. మరి ఈరోజు సిఫా సంస్థ ఇక్కడ లంబసింగి ఏరియాలోని ఈ దేశీ విత్తనాల దీని గురించి అవేర్నెస్ క్యాంప్ పెట్టి మరి ఇక్కడ రీజనల్ వర్క్ షాప్ పెట్టడం అనేది చాలా చాలా సంతోషం. మరి ఇక్కడ బయోడైవర్సిటీ బోర్డు నుంచి హాజరయ్యారు. మరి అలాగే వివిధ సంస్థల నుంచి, సంఘాల నుంచి, మరి ముఖ్యంగా శంకర్రావు గారు మాకు ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు ఇక్కడికి వచ్చి మరి ఆయన చెప్పిన దాంట్లో చూసినట్లుంటే చాలా విలువైన సమాచారం ఉంది. మరి మాలాంటి గ్రాస్ రూట్ లో పనిచేస్తున్నటువంటి సంస్థలకి, సంఘాలకి మరి అక్కడ మరి ఆయన ఇచ్చినటువంటి అవేర్నెస్ మాకు చాలా ఉపయోగపడిందండి. మరి ఇక్కడ తూర్పు కనుమల్లో ఉన్నటువంటి వెరైటీస్ చూస్తే చాలా అరుదైన రకాలు ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ తర్వాత యూనివర్సిటీస్ కూడా డాక్యుమెంట్ చేయలేని రకాలు ఉన్నాయి. మరి అలాగే గ్రామ గ్రామాన విత్తన బ్యాంకులు రావాలి, ప్రతి పంచాయతీలోని విత్తన బ్యాంకులు ఉండాలి. ఇలాంటి సీడ్ ఫెస్టివల్స్ లో సీడ్ షేరింగ్ సిస్టమ్, విత్తనాలు మన దగ్గర ఉన్న విత్తనాలు ఇంకొక రైతుకు ఇంకో దగ్గర ఉన్న, మరి సంజీవిని అనేది 2001లో విత్తనాలు పంటకు స్టార్ట్ చేసింది సీడ్ షేరింగ్ సిస్టమ్ మీదే మేము అవేర్నెస్ పెడితే మరి లాస్ట్ పండుగలోని మాకు 12 రాష్ట్రాల నుంచి సుమారు 1500 మంది రైతులు అలాగే విత్తన మిత్రులు అంతా వచ్చి చేశారు. మరి ఆ పండుగ చూసుకొని మరి ఇక్కడికి ఈ రీజనల్ వర్క్ షాప్ దీనిలో వస్తే మాలాంటి వాళ్ళకి ఈ వాసన్ మరియు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సంఘాలు, మరి ఇక్కడ గ్రీన్ ఫౌండేషన్ రత్నం గారు మరి సిటీ ఏరియాలో చాలా అటువంటి విత్తన బాల్స్ ఇటువంటి దీని మీద అవేర్నెస్ చేస్తారు. ఆ వారు ఆధ్వర్యంలో కూడా మేమందరం ఈ రీజనల్ వర్క్ షాప్ నేర్చుకొని మరి కింద గ్రాస్ రూట్ లో ఉన్నటువంటి రైతులకి దీని మీద అవేర్నెస్ చేయడానికి మాకు చాలా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.